నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా కువైట్లోని పలు గోడౌన్లలో తనిఖీలు నిర్వహించారు. పర్వానియా గవర్నరేట్లోని ఒక గోడౌన్లో ప్రఖ్యాత అంతర్జాతీయ బ్రాండ్లకు చెందిన ఉపకరణాలు, వస్తువులు, బ్యాగులు, మహిళల దుస్తువులు, బూట్లు మరియు ఇతర వస్తువులతో సహా దాదాపు ఆరు లక్షల ఇరవై మూడు వేల ఏడు వందల అరవై రెండు వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లు వాణిజ్య పరిశ్రమల శాఖ ప్రకటించింది. అలాగే ఈ యొక్క వస్తువుల విలువ పది మిలియన్ల కువైటీ దినార్లు ఉంటుందని చెప్పి అధికారులు అంచనా వేశారు. అంటే కోటి దినార్లు ఉంటుందని చెప్పి అంచనా వేశారు. అలాగే డాలర్లలో మనం చూసుకుంటే సుమారు ముప్పై మూడు మిలియన్ల యుఎస్ డాలర్లు అవుతుందని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్ మంత్రిత్వ శాఖ నకిలీ ఉత్పత్తులను స్వాధీనం చేసుకున్న వాటిలో అతిపెద్ద వాటిలో ఇది ఒకటని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లోని ఈ అంతర్జాతీయ బ్రాండ్లకు చెందిన అధికారిక స్టోర్లలో వాటి రిటైల్ ధరలతో పోలిస్తే వేలం నిర్వహించడం లేదా తగ్గింపు ధరలతో ఈ ఉత్పత్తులను సోషల్ మీడియా ఖాతాల ద్వారా విక్రయిస్తూ ఉన్నారని చెప్పి అనుమానాలు తలెత్తడంతో నకిలీ వస్తువులను గుర్తించి స్వాధీనం చేసుకున్నట్లు వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. అలాగే ఇంత పెద్ద మొత్తంలో నకిలీ వస్తువులను స్వాధీనం చేసుకోవడం ఈ మధ్య కాలంలో ఇదే మొదటిసారి. అలాగే కువైట్లో మనం చూసుకుంటే మనం కొనే వస్తువులు ఒరిజినలా నకిలీవా అనేది కూడా తెలియకుండా పోతుంది. ఎందుకంటే ఒరిజినల్ బ్రాండ్కు సంబంధించిన వస్తువులు ఎలా ఉన్నాయో అదే విధంగా అయితే నకిలీవి కూడా మార్కెట్లోకి వస్తూ ఉన్నాయి. కోటి దినార్ల విలువైన సరుకును స్వాధీనం చేసుకున్న వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు అలాగే వీటికి సంబంధించిన అక్రమార్కులపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.